షుగర్, బీపీ, గుండె జబ్బులకు మూలం మనసేనంటారు ప్రముఖ వైద్యులు డాక్టర్ హెగ్డే. ఈయన గొప్ప హృద్రోగ నిపుణుడే కాకుండా మణిపాల్ యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా కూడా పనిచేశారు. వైద్య రంగంలో ఈయన అందించిన సేవలకు గుర్తింపుగా పద్మభూషణ్, పద్మవిభూషణ్ అవార్డులతో కేంద్ర ప్రభుత్వం ఈయన సత్కరించింది. ఏమంటున్నారో వినండి ఆయన. ఫలానా వాళ్ళ క్యాన్సర్ వచ్చిందంటే ఆశ్చర్యపోతాం. క్యాన్సర్ అంటే మనకు తెలుసు, కానీ దాన్ని ఎలా నివారించాలో తెలియదు. కీమోథెరపీ తదితరాలు పనిచేయవని తెలిసినా కూడా చేస్తానే ఉంటాం. ఎందుకంటే అదో పెద్ద వ్యాపారం. అమెరికాలో క్యాన్సర్ అనేది 2.5 ట్రిలియన్ డాలర్ల వ్యాపారం. పొగాకు, మద్యం ద్వారానే 75% క్యాన్సర్ వ్యాధులు వస్తున్నాయి. అయితే ఏ ప్రభుత్వం వీటిని బ్యాన్ చేయదు. ఎందుకంటే కోటాను కోట్ల రూపాయలు ట్యాక్స్ రూపంలో ఈ రెండింటి ద్వారానే ప్రభుత్వ ఖజానాకు జమ అవుతూ ఉంటాయి. అందుకనే అటువంటి పనులు పొరపాటున కూడా చేయరు. ప్రభుత్వాలు నడవాలంటే డబ్బులు కావాలి. ఆ డబ్బులు ఈ మద్యం, పొగాకు ఉత్పత్తుల మీదనే ఎక్కువగా ట్యాక్స్ రూపంలో వస్తూ ఉంటాయి. అంటే దాని అర్థం మన క్యాన్సర్ రావాలని కోరుకుంటున్నాం, క్యాన్సర్ పోకూడదని అనుకుంటున్నాం. క్యాన్సర్ ఒక పెద్ద వ్యాపారం. క్యాన్సర్ బిజినెస్సే లేకపోతే క్యాన్సర్ అనేది ఉండదు. క్యాన్సర్ ఆధారిత పరిశ్రమలన్నీ మూతపడతాయి ఆ రోగమే లేనప్పుడు. షుగర్ వ్యాధి కూడా లేకపోతే చాలా పరిశ్రమలు మూతపడతా ఉంటాయి. ఇన్సులిన్ పెన్, ఇన్సులిన్ ట్యాబ్లెట్ ఇలా రకరకాల పరిశ్రమలు ఆధారపడి ఉంటాయి. ఇది వందల వేల కోట్ల పరిశ్రమ. అసలు షుగర్ అనేది ఒక వ్యాధే కాదు. షుగర్ అనేది లివర్కు సంబంధించిన వ్యాధి. దాని పనితీరు కొంత మందగిస్తే రోగం వస్తుంది. దాన్ని సరి చేసుకుంటే రోగం ఖచ్చితంగా పోయిద్ది. దీనికోసం మందుల కంటే ముందు మనలో మనం తరచు చూసుకోవాల్సిన అవసరం ఉంది. మనిషిలో అన్నింటికంటే శక్తివంతమైంది మనస్సు. అది మెదడులో ఉంటుందని చెప్పి డాక్టర్లు పొరపాటున అనుకుంటూ ఉంటారు. మెదడుకు మందులు ఇచ్చి దాన్ని నిర్వీర్యం చేస్తూ ఉంటారు. మరొక్కసారి గట్టిగా గుర్తుపెట్టుకోండి, మెదడులో మనసు ఉండదని. మనసు అనేది జాగృత అవస్థ, అంటే కాన్షియస్నెస్. మనిషి మొత్తంలో మనసు ఉంటుంది. మీ మనసు ఉల్లాసంగా ఉంటే క్యాన్సర్, గుండె జబ్బులు, చక్కెర వ్యాధి అన్నీ తగ్గిపోతాయి. మీరు ఎవరినైనా ద్వేషిస్తే షుగరు, క్యాన్సర్ పెరిగిపోతుంది. నాశనం చేయాలని చూస్తే బీపీ పెరుగుతుంది, గుండె జబ్బులు తన్నుకొస్తాయి. తస్మాత్ జాగ్రత్త.